సమస్త సృష్టిని నడిపించే చైతన్య స్వరూపమే భగవత్ తత్వమని శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామీజీ అభిభాషించారు. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ప్రజలందరిపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఏలూరు ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో సుదర్శన కలశ ప్రతిష్టోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని క్రతువును ఆధ్యాత్మిక వాతావరణంలో ముందుకు నడిపించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మీనా దంపతులు, పాలడుగు రాజేంద్ర ప్రసాద్ రమాదేవి దంపతులు ఆలయ విమాన సుదర్శన శిఖర ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఏలూరు రామచంద్రరావుపేటలో కొలువైన వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శుక్రవారం ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామీజీ ఆలయానికి విచ్చేయడంతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ముప్పై ఆరవ వార్షిక నవాహనిక బ్రహ్మోత్సవ సహిత చతుర్వేద హవన ప్రయుక్త విమాన సుదర్శన కలశ ప్రతిష్టోత్సవం, మహాకుంభాభిషేక మహోత్సవ కార్యక్రమాలు ఈ నెల మూడో తేదీ నుండి ఆధ్యాత్మిక వాతావరణంలో కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా శుక్రవారం విశ్వక్షేణ పూజ, పుణ్యాహవచనం, చతుస్థానార్చన తదితర వైదిక క్రతువులను వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ వైభవోపేతంగా నిర్వహించారు. అనంతరం ఆలయ విమాన సుదర్శన శిఖర ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామీజీ, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మీనా దంపతులు, నగర ప్రముఖులు పాలడుగు రాజేంద్ర ప్రసాద్ రమాదేవి దంపతుల చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. తొలుత చిన్నజీయర్ స్వామీజీకి ఆలయం వద్ద అపూర్వ స్వాగతం లభించింది. అనంతరం ఆయన ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. విమాన సుదర్శన శిఖర ప్రతిష్ఠ, మహాకుంభాభిషేకం అనంతరం స్వామీజీ భక్తులను ఉద్దేశించి అభిభాషణ చేశారు. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అనుగ్రహం పొందుతున్న భక్తులంతా ధన్యులని అన్నారు. స్వామీజీ ప్రేరణతో వివిధ సేవా కార్యక్రమాలకు పునరంకితమైన వారు మరింత ఆధ్యాత్మికతను పెంపొందించుకోవాలని సూచించారు. సమస్త సృష్టిలోనూ భగవత్ స్వరూపమే నిండి ఉందన్న విషయాన్ని గ్రహించాలని సూచించిన స్వామీజీ దాన్నే జీవితంలో కూడా ఆచరించి చూపాలని అన్నారు. అనంతరం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మీనా దంపతులను, విమాన సుదర్శనాన్ని సమకూర్చిన పాలడుగు రాజేంద్ర ప్రసాద్ వెంకట రమాదేవి దంపతులను స్వామీజీ ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ముప్పై ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఆలయ విమాన సుదర్శన శిఖర ప్రతిష్ఠ, కుంభాభిషేక కార్యక్రమాల్లో పాల్గొనడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని సంతోషం వ్యక్తం చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దయతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి జ్యోతి దంపతులు, మాజీ చైర్మన్ కొంపెల్ల తాయారు, మాజీ ధర్మకర్త ఈతకోట శ్రీనివాసరావు, పూజారి నిరంజన్, బీకేఎస్ఆర్ అయ్యంగార్, కె కృష్ణమాచార్యులు, డాక్టర్ ముక్కామల పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.
భగవద్ బంధువులారా, ఏలూరులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్టాపన జరిగి మూడవ పుష్కరోత్సవం జరుగుతోంది. అంటే సుమారు ముప్పై ఆరు సంవత్సరాల కాలం గడిచింది అని అర్థం. దేవుడు ఇంతకాలం మీతో పడుతున్నాడు, ఇంకా తప్పదనుకున్నాడు, మీ దగ్గర అడ్జస్ట్ చేసుకుంటున్నాడు. భగవంతుణ్ణి మనం ఇక్కడ దర్శనం చేసుకుంటున్నాం వెంకటేశ్వర స్వామి వారిగా. ఆ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆయన యొక్క ప్రేరణని స్వీకరిస్తూ మీ జీవితాలని ఈ ప్రాంతంలో ఉండే వారందరూ కూడా చక్కగా గడుపుతున్నారు. స్వామివారి యందు ఉండేటటువంటి అభిమానంతో స్వామివారి యొక్క సేవలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమర్పిస్తూ ఆలయాన్ని ఈవేళ ఈ స్థితికి తీసుకొచ్చారు. ఒక పుష్కరం అయిన తర్వాత మండపం ఏర్పడింది. చుట్టూ దానికి ఒక మంచి అందమైన సన్నివేశాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు మన రాజేంద్ర ప్రసాద్ గారు లాంటి మహానుభావుల యొక్క ఔదార్యం చేత ఆలయ విమానాన్ని పునరుద్ధరణ చేసి దాంట్లో ఒక చక్కటి కలశ స్థాపన చేసుకుని ఈ మూడవ పుష్కరోత్సవాన్ని వైభవంగా మీరందరూ కూడా జరుపుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం, మీకోసమనే వచ్చాం, స్వామి ఉత్సవం కోసమనే వచ్చాం మేము ప్రతిసారి. నిజానికి అక్కడ రామానుజుల వారి యొక్క స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పుడు అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇవాళ నాలుగవ రోజు అయినా ఇక్కడ మీరింత మంచి ఆలయాన్ని నిర్మాణం చేసుకుని దాంట్లో సేవలు అందిస్తూ మంచి సంకల్పాలు చేస్తారు కనుక మీ అందరికీ కూడా మంగళాశాసనం చెయ్యాలి. మన వెంకటేశ్వర స్వామి వారి యొక్క దయ వల్ల, రామానుజుల వారు చూపిన సమతా స్ఫూర్తి వల్ల మనమందరం ఒక కుటుంబంగా కలిసి ఉండాలి. మన చుట్టూ సమాజంలో ఎక్కడైనా దైవాన్ని దూషించే, దైవాన్ని అవమానించేటటువంటి ఉగ్రవాదాలు, తీవ్రవాదాలు ఎక్కడైనా తల ఎత్తితే మనందరం కలిసి ఉండి అలాంటి వాటిని దూరంగా ఉంచే ప్రయత్నం చేయగలిగే శక్తి మనకందరికీ కావాలి.
ఇది మనం భగవంతుణ్ణి ప్రార్థన చేయాలి. మనందరికీ తెలుసును అటువంటి మానవత్వ రహితమైనటువంటి ఆ ఉగ్రవాదులని అంతమొందించే సంకల్పం చేసినటువంటి మన ప్రధానమంత్రి, అలాగే వారి యొక్క పాలనలో ఉండేటటువంటి ఆ సైన్యము, వారందరికీ కూడా ఆ మాటకి నిలబడగలిగే శక్తి కావాలి. వాళ్ళకి అట్లాంటి యుక్తిని భగవంతుడు ప్రసాదించాలి అని మనందరం ప్రార్థన చేద్దాం. అవసరమా కాదా? మనందరం ఆ ప్రార్థన చేద్దాం. దానికి తగ్గట్టుగా మనందరం కూడా సిద్ధపడదాం. మీ అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం.